To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారము. ఈరోజు బద్రీనాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమేలి జిల్లాలో ఉన్న ఒక పవిత్ర హిందూ దేవాలయము బద్రీనాథ్ ఆలయము. ఇది విష్ణువుకు అంకితం చేయబడింది మరియు భారతదేశంలోని ముఖ్యమైన చార్ధామ్ తీర్థయాత్రల్లో ఒకటి. ఇది హిందువుల యొక్క పవిత్ర యాత్ర. ఈ దేవాలయము అలకనంద నది ఒడ్డున ఉంది. ఈ ఆలయము విష్ణువుకు అంకితం చేసిన 108 దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. విష్ణుమూర్తి ఇక్కడ బద్రీనాథుడిగా ఉన్నారు. ఈ ఆలయము విష్ణువు యొక్క ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను పొందడానికి భక్తులు సందర్శించే ముఖ్యమైనటువంటి ప్రదేశం. బద్రీనాథ్ ఆలయము హిందూ పురాణాలలో ప్రస్తావించబడిన చాలా పురాతన పుణ్యక్షేత్రాలలో ఒకటి. దీనికి సంబంధించిన కథలు వేల సంవత్సరాల క్రితం నాటివి. ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తారు. బద్రీనాథ్ ఆలయ తలుపులు మూసివేయడానికి ముందు శ్రీ మహావిష్ణువు విగ్రహానికి నెయ్యి పూస్తారు. అనంతరము 6 నెలల తర్వాత ఈ ఆలయ తలుపులు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందుగా గుడిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు ఈ విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. మరోవైపు నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందని సంకేతంగా భావిస్తారు. 6 నెలల పాటు ఈ దేవాలయాన్ని ఎందుకు మూసేస్తారో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము బద్రీనాథ్ ఆలయంతో సహా కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాల తలుపులు కూడా 6 నెలల పాటు భక్తుల సందర్శనానికి నోచుకోకుండా మూసివేయబడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారము బద్రీనాథ్ విశ్వంలోని 8వ వైకుంఠంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు 6 నెలలు నిద్రపోతారు, మరో 6 నెలలు మాత్రమే మేల్కొని ఉంటారు. అంతేకాకుండా శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయ తలుపులు మూసివేయబడతాయి. ఈ బద్రీనాథ్ యాత్ర వల్ల కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. బద్రీనాథ్ ఆలయము ఉత్తరాంచ్లోని అలకనంద నది ఒడ్డున సర నరియు అనే 2 పర్వతాల మధ్య ఉంది. ఇక్కడ నర నారాయణ విగ్రహాన్ని పూజిస్తారు. ఇక్కడికి వచ్చిన వారు తమ మనసులో ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. బద్రీనాథ్ ఆలయాన్ని సందర్శిస్తే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. చార్ధామ్ యాత్రలో బద్రీనాథ్ యాత్ర కూడా చాలా ముఖ్యమైనది. ఇది విష్ణు నివాసమే కాదు, ఇక్కడ విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. Thank you friends, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.